పేదల తిరుపతిగా పేరొందిన మన్నెంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను ఫిబ్రవరి ఏడవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు వైభవోపేతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని mahabubnagar MLA యన్నం శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచే కాక కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఈ బ్రహ్మోత్సవాలకు హాజరవుతారని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనే అవకాశం ఉందని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి వివరించారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా భక్తులకు తాగునీటి సౌకర్యంతో పాటు అన్ని ప్రాథమిక అవసరాలను తీర్చే విధంగా మౌలిక సదుపాయాలు కల్పించాలని ఆయన ఆదేశించారు. ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు నిరంతరం అధికారులతో చర్చిస్తూ ఉత్సవాలకు అవసరమైన ఏర్పాట్లను సమిష్టిగా పూర్తి చేయాలన్నారు. ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్వామివారి తేరు ఉత్సవాల్లో ఎటువంటి లోటుపాట్లు ఉండరాదన్నారు. మౌలిక వసతుల సదుపాయాలకు కమిటీలను ఏర్పాటు చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఫిబ్రవరి పద్నాలుగున జరిగే అమ్మవారి కళ్యాణోత్సవంతో పాటు అన్ని ప్రత్యేక ఉత్సవాలను సంపూర్ణంగా విజయవంతం చేయాలని ఆయన ఆకాంక్షించారు. శాంతి భద్రతల కల్పనకు పోలీస్ శాఖతో పాటు దేవాదాయ, పబ్లిక్ హెల్త్, వైద్య ఆరోగ్య శాఖ, రవాణా, విద్యుత్తు, అగ్నిమాపక తదితర శాఖల అధికారులు, సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా వ్యవహరించాలని ఆయన సూచించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎస్పీ జానకి, అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, అన్ని శాఖల అధికారులు, సిబ్బంది, మన్నెంకొండ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులతో ఆయన సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అంతకుముందు మన్నెంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల పోస్టర్లను ఆయన అధికారులతో కలిసి ఆవిష్కరించారు.
కొన్ని వేల మంది ప్రతిరోజు మన్నెంకొండ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం వస్తారు. వారికి కావాల్సిన ఏర్పాట్లు చేయడం అనేది చాలా శ్రద్ధతో కానీ చేస్తే తప్ప వారి భక్తులకు సౌకర్యాలు కల్పించలేం. పోయినసారి కురుమూర్తి జాతర సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి కురుమూర్తి స్వామిని దర్శనం చేసుకున్నారు. ఈసారి కూడా మన్నెంకొండ జాతరకు కూడా రావాలన్న సంకల్పం వారికి ఉన్నట్టు ఆ రోజు తెలియజేసిండ్రు. కాబట్టి అవకాశం ఉంటే ముఖ్యమంత్రి గారు కూడా రావచ్చు. కాబట్టి అధికార యంత్రాంగం అందరూ కూడా అప్రమత్తతో ఉండి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి మీటింగ్లో డిస్కషన్ జరిగింది. ఒక స్పెషల్ టీంని పంపించి చైర్మన్ గారితో కూర్చోబెట్టి మొత్తం డీటెయిల్డ్ ప్లాన్ కూడా తీసుకొని పోయిండ్రు. రాబోయే రోజుల్లో మూడు నాలుగు సంవత్సరాల్లో మన్నెంకొండ దేవస్థానాన్ని అద్భుతంగా అభివృద్ధి చేయాలని చెప్పి జిల్లా ఎమ్మెల్యేలకు, జిల్లా మంత్రులకు, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది. పోయినసారి ఏవైతే లోటుపాట్లు జరిగినాయో, పొరపాట్లు జరిగినాయో, భక్తులకు ఏమైనా అసౌకర్యం కలిగితే అవన్నీ కూడా ఈసారి ఆ లోటుపాట్లను సరిచూసుకోవాలని చెప్పి అధికారులకు సూచించడం జరిగింది. రవాణా వ్యవస్థలో అలాగే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి, ఎలక్ట్రిసిటీకి సంబంధించి పూర్తి ఏర్పాట్లు కూడా చేసుకోవాలని చెప్పినాం. భక్తులకు టాయిలెట్ సౌకర్యాలు, స్నానం స్నానం చేయడానికి కావాల్సిన సౌకర్యాలు, షవర్సు, డ్రింకింగ్ వాటర్ సప్లై, తర్వాత ఉండడానికి ఎవరన్నా నైట్ టైం ఉంటే వాళ్లకు ప్రాపర్ షెడ్సు, వాటి మెయింటెనెన్సు, ఇవన్నీ కూడా జాతర ఏర్పాట్లలో భాగమే. కాబట్టి ఈసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, లోకల్ బాడీస్ అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చక్కగా చేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.